ఈరోజు ప్రాజెక్టు మరి ఏదైతే ఉన్నదో కేఆర్ఎంబీ పరిధిలోకి ఇవ్వడానికి సంపూర్ణంగా లిఖిత పూర్వకంగా అంగీకరించినది. ఇది ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో కేవలం ఒక లెటర్, ఒక అధికారితో లెటర్ ఇప్పించేసి ఆ లెటర్ ప్రెస్కి రిలీజ్ చేసి మేము కూడా మరి ఏమో కేంద్రాన్ని అడుగుతున్నాము, ఈ బోర్డుని అడుగుతున్నామని చెప్పేసి ఒక నామమాత్రంగా ఒక లెటర్ రాసి మరి ప్రజలకు ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా మరి ఒక లెటర్ని నామమాత్రంగా చేసినారు. వాస్తవానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ telangana లో గెలిస్తే ఇక్కడక్కడ ఎక్కువ పండుగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకున్నారు నాయకులు, అక్కడ నాయకులు కర్ణాటకలో జరుపుకున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రం గెలిస్తే telangana కంటే ఎక్కువ లాభం ఆంధ్రప్రదేశ్కి అవుతుందని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. ఇక్కడ వచ్చి మూటలు ఇచ్చి brs party ఓటమికి ప్రత్యక్షంగా కార కారకులైనారు. telangana ప్రజల యొక్క హక్కుల గురించి ఫైట్ చేసేటువంటి పార్టీ ఏకైక పార్టీ గులాబీ జెండా, అది కేవలం కేసీఆర్ గారి నాయకత్వంలో brs party తప్ప ఈ వేరే పార్టీలు కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకి తెలుసుకోవాలని మనవి చేస్తా ఉన్నాను.